బాబా ఏం చేస్తుంటారు మీరు?
నేను ప్రస్తుతం వ్యవసాయ పనులే చేసుకుంటా ఉండా.
ఎలా ఉంది వ్యవసాయం?
ఎలా ఉంది ఇప్పుడు ఈ సంవత్సరం? పర్వాలా, వర్షాలు పడ్డాయి ఈ మధ్య, అంతా అంత ఆశాజనకంగా ఉంది ప్రస్తుతానికి. మరి సాగర్కి కూడా నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఏ ఇబ్బందులు ఉండవని అనుకుంటున్నాం.
అలాగే వ్యవసాయం దండగా అన్న చంద్రబాబు అధికారంలో ఉన్నాడు, మరి వ్యవసాయ పనులు ఎలా బాగున్నాయంట?
అది అవన్నీ అవన్నీ ఉట్టి మాటలు. పొలాలు పండాల, వాతావరణం వర్షాలు సక్రంగా ఉంటే పొలాలు పండియాల, పండియకపోతే దండగా అంటే అన్ని అవకాశం లేనే లేదు. తెలియని వాళ్ళ మాటలు అవన్నీ.
ఏం చంద్రబాబు వస్తే వానలు పడవ కరువు వచ్చింది అంటారుగా.
ఇప్పుడు పడుతున్న వాళ్ళే దానికి పెద్ద నిదర్శనం. అర్థం కళ్ళ కనపడుతుంది కదా, ఇంకా దాన్ని అనేవాళ్ళంతా వాడంతా మూర్ఖుల కింద లెక్క. అది వర్షాలు సక్కంగా పడ్డాయి, అన్ని పైర్లు పడ్డాయి, మరి సాగర్కి నీళ్లు ఎవరు చెప్తే వస్తున్నాయి? కాలం అనుకూలంగా ఉంది కాబట్టి పడ్డాయి.
ఏ గట్టి ప్రచారం అయితే చేస్తున్నారు కదా చంద్రబాబు కరువు కవల పిల్లలు అని చెప్పి. మరి వైసీపీ
వాళ్ళు తెలియని వాళ్ళ కాలం జరిగినంత కాలం జరిగి వైసీపీ వాళ్ళు చేశారండి. ఏమైంది ఇప్పుడు? నిజం నిలగడమేని తెలిసింది, అంతా సంకనాకిపోయారు. ఏమైంది? ఉండారా? నిజాలు ఒప్పుకోవాల్సింది ఎవరైనా సరే. మనం ప్రభుత్వంలో తప్పులు చేసినా దాన్ని మనం ఒప్పుకోవాలా, సరిదిద్దుకోవాలా, ముందడుగెత్తా పోవాలా.
ఏంది మరి యాభై రోజులు అవుతుంది చంద్రబాబు నాయుడు గారు మరి గదిని.
యాభై రోజుల్లో ఇప్పుడు దాకా వాళ్ళు చేసిన అరాచకాలు అన్యాయాలు ఎలుగుదీయడంతో సరిపోయింది. ఏ మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల పెన్షన్ సక్రంగా అనుకున్న మాట ప్రకారం ఇచ్చాడు. ఇప్పుడు జరిగి ఇచ్చేసారు, రేపు కూడా ఇవ్వబోతున్నారు. వాళ్ళ మీద బట్టి మరి దాని మీద రకరకాలుగా ఎంక్వైరీలు సభా సంఘాలు వేసి దోషుల మీద నుంచి ఆ డబ్బు రికవరీ చేయాలా, ప్రభుత్వాన్ని లూటీ చేసిపోయారు. మరి ఇప్పుడు మొత్తంగా కింద కింద నుంచి పోయేదాకా అన్నీ ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. చేస్తారు అన్నీ సక్రంగా, అన్నీ అందరికీ మేలు జరిగేటట్టు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసుద్ది దాని ప్రజలందరికీ నమ్మకం ఉంది. ఆ విధంగా ముందడుగు వేస్తూ ఉంటాం.
అంటే ఏ విధంగా నమ్మకం ఉందంటారు? అసలు రాష్ట్రమే లోటు బడ్జెట్ లో ఉంది, పద్నాలుగు లక్షల కోట్ల అప్పులో ఉందని చెప్పి, లేదు మొన్న అసెంబ్లీ సాక్షిగా తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల కోట్ల అప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే భయం పుడుతుంది నాకు అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
అందరూ ఇక మళ్ళీ అట్టాగనే పైనుంచి అప్పులు తెచ్చుకొని ఉండదాంట్లో పొదుపు చేసుకొని మరి తిని తినిపోయినోడి దగ్గర నుంచి రికవరీ చేసి ఈ విధంగా రాబట్టుకొని మరి రాష్ట్రాన్ని నడపాల్సింది. మన ఇంటిని ఏం చేస్తున్నాం, అప్పుల పాలైన వీళ్ళని ఏం చేస్తున్నాం? అట్ట జాగ్రత్తగా ప్రతి పైసా పైసా కూడబెట్టి నడుపుకోవాల్సిందే. రైతులకు కూడా అన్ని రకాలుగా నష్టాలు లేకుండా వాళ్ళకి చేయాలా. ముఖ్యంగా మన ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా రైతుల యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి ఖచ్చితంగా నడపాలి. అది
ఏ గత ప్రభుత్వం కట్టిందంట బ్రహ్మాండంగా,
వాళ్ళు దాన్ని మంచి ఆ పద్ధతి పెట్టారు కానీ అమలు చేయటంలో ఆయన ఫెయిల్ అయిపోయాడు. ఆ డబ్బులు కట్టినట్టయితే గత సంవత్సరం కరువు వచ్చింది, అందరికీ ఇన్సూరెన్స్లు వచ్చాయి, ఎంతో కొంత రైతులకు ఉపయోగపడేది. ఈ ప్రభుత్వం కూడా రైతులను ఇన్సూరెన్స్ కట్టుకోమంటాం, అది కట్టలేరు రైతులు, తెలియదు కూడా. ఈ ఈ ఎలా కట్టుకోవాలో తెలియదు, కట్టలేరు.
ఎలా కట్టుకోవాలో తెలియదు అంటారు.
కడదామని అనుకునేసరికల్లా సెప్టెంబర్ అయిపోద్ది.
అయిపోయింది.
అందువల్ల మళ్ళీ రైతు కాదు, ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టాలి, ఖచ్చితంగా కట్టాలా. ఆ స్కీములు ఇంప్లి ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చేస్తే పంటలు పండకపోతే ఇన్సూరెన్స్ వస్తే రైతులు ఖచ్చితంగా స్టెబిలిటీగా గ్యారంటీగా భూమి మీద బతుకు బట్టలు బతుకుతారు.
వాళ్ళు ముఖ్యంగా చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి నేను రైతుల పక్షపాతిని అన్నాడు, పేదల పక్షపాతిని అన్నాడు, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అన్నాడు.
అది
ఎంత చెప్పిన జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకి ఎందుకు వచ్చాడంటారు?
ఇప్పుడు ఆయన ఇన్సూరెన్స్ పెడతాను అన్నాడు, మంచి పద్ధతే, అది రైతులకు అచ్చంగా మేలు జరిగేదే. కానీ దాన్ని అమలు జరపడంలో ఆయన వల్ల కాల.
ఓకే,
ఎందుకంటే ప్రభుత్వ పరిపాలన మీద అసలు ఆయనకు అవగాహన లేదు. ఎవరో చేస్తున్నారు, ఆయన ఎక్కడో కూకొని పరిపాలించాడు, అందువల్ల మోసపోయాడు, ఫలితం అనుభవించాడు.
ఎక్కడో కూర్చునేది ఏంది, ఆయనే బటన్లు నొక్కటానికి బయటకు వస్తాను
నాకు అవన్నీ ఫ్రా మోసాలు ఎవడు కిందోడు చెబితే నొక్కుతున్నాడు, ఇచ్చాడా? ఇవ్వలేకపోయారుగా. ఇవ్వలేకేగా జనం అందరికీ తలకాయ నొప్పి పుట్టింది. న్యాయబద్ధంగా పరిపాలన అనేది ఆయన సరిగ్గా చేయలేకపోయాడు. ఆయన ఇన్నోసెన్స్, అది అమాయకత్వం అనుకో, లేకపోతే మూర్ఖత్వం అనుకో, శాడిజం అంతే. దానివల్ల ఫెయిల్ అయ్యాడు. భవిష్యత్తులో కూడా రాడు ఇక, ప్రజలు భవిష్యత్తులో కూడా ఇక రాడు.
రాడా? అయ్యి రెండు వేల అసలు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టి
ఆయన అనుకుంటున్నాడు, అనుకోవటమే, అదంతా అవదు. జనానికి అంత వంట వస్తే మళ్ళీ విధ్వంసం చేస్తాడు ఆయన, వస్తే మళ్ళీ సర్వనాశనం అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు.
అసలు ఇప్పుడే రాష్ట్రంలో పరిస్థితి బాగాలేదు, రాష్ట్రపతి పాలన పెట్టేయండి అని చెబుతుంటే
అంటాడు ఆయన చేతైంది అది ఒక్కటే. ఆయన ఉన్నప్పుడు ఏ రోజు మీడియా మీటింగ్ పెట్టాల ఐదేళ్ల కాలంలో. ఎంత అరాచకాల గురించి పేపర్లో వేసిన ఫ్రాడ్ గురించి జనం చెప్పినా ఏ రోజైనా మీటింగ్ పెట్టాడా? కనీసం మీ మీ ఛానల్స్ని పెట్టి ఇబ్బంది గురించి చెప్పి లేదు. అది ఆయన మూర్ఖత్వం, తెలివి తక్కువతనం, అమాయకత్వం కూడా కాదు, శాడిజం అంతే. ఆయన సైకో సైకో పాలన. ఆయన బుద్ధి ఇప్పటికే మారలా, మార్చుకోవాలి. ప్రజా ప్రజాస్వామ్యంగా బతికి బట్టకట్టాలంటే ప్రజలకి ఎప్పుడు మేలు చేసే పనులే చేయాలి, అంతేగాని
ఏ అసలు చేసిందే ప్రజలకు మేలు చేసే పనులు అయినా సరే ఎందుకు ఓడిపోయానో తెలియట్లేదు. పైన అలాగే
ఇచ్చాడుగా ఎనభై ఏడు పర్సెంట్ జనానికి నేను బాగా మేలు చేశాను, ఓట్లన్నీ నాకని పూర్తి కాన్ఫిడెన్స్ ఉండారు.
అవును,
వేశారా? ఎందుకు వేయలా? నీది నువ్వు ఉప్పు తీసుకొని చూసుకుంటే అర్థమయ్యేది. ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూసుకోవాలి ఆయన.
అరే లేదు శకున పాచికల పారిని ఈవీఎంలు మాయ చేసి అంటున్నాడుగా.
అవన్నీ ఆయన అమాయకత్వం, అందుకు తప్ప ఏమీ లేదు. ఫలితం అనుభవించాడు. ఇక ఇక ఆయన చేయగలిగిందంతా ఒకటి, జైలుకి పోయి శేష జీవితం కలపటం గడపటం ఒక్కటే ఆయన పాకేం చేస్తే ఎవరు ఆగారు?
జైలుకా జైలు ఎందుకు వెళ్తాడు?
ఈ ప్రపంచంలో ఫ్రాడ్ చేసినోడు జైలుకు పోనోడు ఒక్కడు ఉండాడా? కాకపోతే టైం గడవచ్చు, ఐదేళ్ళు అధికారం ఉంది కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని కొంతకాలం ఈదుకుంటా వచ్చాడు. తర్వాత ఆ పైన తప్పుకోగలుగుతాడా? చట్టం, చట్టానికి ఎవరైనా అతీతులే. ఫ్రాడ్ చేసిన వాళ్ళు ఎక్కడ బతికి బట్టగట్టారు? ఎంతలా వాడికి ఏదో ఒక రోజు తప్పదు. కాకపోతే ఆయన అంతా డబ్బులతోటి విపరీతంగా సంపాదన చేశాడు. ఏం చేసుకుంటాడు? ఇద్దరే ఇద్దరు ఆడపిల్లలు ఏమైనా చేసుకుంటాడా?
అరే నేను పేదలకే పంచాను, నేను అసలు ఏం ఏం చేయలేదు అంటున్నాడుగా.
అదే ఎప్పుడైతే సంపాదన మీద ఆయన బుద్ధి ఉందో ఆయన అధోగతి పాలైపోయాడు. ఇంక బయటికి రాడు, జీవితంలో కూడా ఇంక రాలేడు. ఏమొస్తాడు?
వస్తున్నాడుగా బయటికి, ఢిల్లీ వెళ్ళి మళ్ళీ ధర్నాలు చేస్తుంటే.
అంతవరకే. ఆ బెయిల్ రద్దు అయిన దాకా చేస్తాడు. తర్వాత కిష్టారామ అనుకుంటా హ్యాపీగా కూకుంటాడు.
సరే కానీ కాంగ్రెస్ లో కలవబోతున్నారంటూ ఒక వార్త అయితే వస్తుంది, ఇది ఎంతవరకు నిజమండి?
షరి వాళ్ళు కలుపుకోరు. షర్మిల ఆయన ఎగిరెగిరి తన్నుద్ది, రానిది అక్కడ.
ఎందుకని?
గడప గడ కర్ర తీసుకుని కూర్చుందిగా. ఎందుకంటే అట్టడితే ఆ పార్టీ కూడా నాశనమేగా. అందుకు ఆమె చాలు.
అదో నాశనం
భవిష్యత్తు ఉన్న మనిషి ఓన్లీ షర్మిల గారు, అనుమానమే లేదు. రేపు ఒకవేళ మన ప్రభుత్వం పెద్ద అరాచకాలు చేసి ప్రజలు చెడ్డ పేరు తెచ్చుకుంటే షర్మిల పార్టీకి ఓట్లేస్తారు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ ముఖ్యమంత్రి అవుద్ది.
అదిగా ఇదంతా ఒక అటు కాదు, అసలు చంద్రబాబు ఎక్కిన కాంచి రాష్ట్రంలో అరాచక పాలన తప్పితే ప్రజారంజక పాలన జరగట్లేదు.
అవకాశం ఉందా ఆమెకు? అంతే. జగన్కి లేదుగా, ఏమీ లేదు. అరాచకం ఇంకా రాలేదు. వాళ్ళ అరాచకాలనే దండించడానికే ఇంకా స్టార్ట్ కాల.
ఏం స్టార్ట్ కాదు
ఆ ఏడ ఇంకా మొదలుపెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిన్నవాడిని అందరు కేసులు బుక్ చేసి లోన్ వేయాలండి. ఆ పనిలోకి వచ్చారు ప్రభుత్వం.
అది చంద్రబాబు వల్ల ఏ పని అంటారా? చంద్రబాబు వల్ల ఏ పని అంటారా అది?
చంద్రబాబు కూడా ఇప్పుడు చేస్తాడు. వెనక లోకేష్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఆయన పెద్ద మనిషి చంద్రబాబు అని ఆయన.
అంటే వాళ్ళిద్దరు కూడా చెబుతున్నారుగా, ఆయనేమో నేను రెడ్ బుక్ తెరవలేదు అంటున్నాడు.
ఇప్పుడు చంద్రబాబు గారు అన్నీ
పవన్ కళ్యాణ్ ఒక్క నిమిషం, పవన్ కళ్యాణ్ గారేమో మనం కక్షల కార్పణ్యాలకు పోవద్దు అంటున్నారు, చంద్రబాబు కక్షల కార్పణ్యాలకు పోవద్దు అంటున్నారు. మరి వీళ్ళందరూ చేయగలరని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు ఈ విషయంలో మన చంద్రబాబు గారు ఏంటంటే ఇవన్నీ పెట్టుకుంటే పరిపాలన సుజావుగా సాగదు. గాంధేయవాదంలో ఉన్నారు. అరే ఈ చెంప కొడితే ఈ చెంప కూడా చూపించమని పాపం ఆయన అంటానికి లేదు పరిస్థితిని బట్టి. అది కూడా ఇప్పుడు ఉన్న కాలానుగుణంగా అది అవసరమే. కానీ మరీ అంత లూజ్ అయితే ఈ దుర్మార్గులను కూడా మనం విచ్చలవిడిగా వదలకూడదు బయటికి.
సరే కానీ గతంలో గతంలో ఈ వైసీపీ నాయకులు మాట్లాడిన భాష ఏ విధంగా అనిపించింది మీకు?
దాని మీద శిక్షణ ఉండాలా. అవన్నీ వాళ్ళు ఆ భాషలు అవన్నీ ఏంటంటే రాజకీయంగా పరిపక్ పరిపక్వత లేని వాళ్ళు చేసే పనులు. ఏ విధంగా మాట్లాడాలో అట్టే మాట్లాడారు వాడు. అందువల్ల ప్రజల్లో చెడ్డ పేరు తెచ్చుకున్నారు, మంచి పేరు తెచ్చుకోలేకపోయారుగా
ఎవరైతే ఫైర్ బ్రాండ్లుగా చెప్పుకున్నారో కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, దోనంపూడి.
వాళ్ళే. మరి వాళ్ళంతా సంకనాకి పోయారుగా. ఏమైంది? ఆ బ్రాండ్లు ఏమైనాయి? కాదు, ఎప్పుడైనా సమాజంలో మనం బతుకుతున్నామంటే ఎంతో ఐకమత్యంగా ఎదుటివాడిని గౌరవిస్తా ప్రతి మనిషి ఆ విధంగా మనుగడ సాగించాల. అంతేగా నీకుందని ఎర్రవీగితే తర్వాత నువ్వే సతికిలపడతావు. ప్రజాస్వామ్యం ఎవరికి ఏది శాశ్వతం కాదు. కాబట్టి మనకి ఇచ్చిన పరిధిలో, ప్రజలు ఇచ్చిన పరిధిలో అన్నీ మంచి చేసుకుంటా పోతే వాళ్ళే గుర్తిస్తారు. అది.
ఓకే బాబాయ్.